ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు దేవస్థానాన్ని అన్ని విధాలా భక్తులకు సౌకర్యం కల్పించే విధంగా అభివృద్ధి చేయాలని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. ఆంజనేయ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గత ప్రభుత్వం కేవలం ఐదెకరాల ముప్పై గుంటల విస్తీర్ణంలో ఉన్న దేవస్థానాన్ని మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు పెంచి గొప్ప పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దిందన్నారు. హనుమాన్ జయంతి ఉత్సవాల దృష్ట్యా నీటి కొరత తీర్చేందుకు ఎత్తిపోతల పథకాన్ని ప్రతిపాదించామన్నారు. దేవాలయ అభివృద్ధికి తమ పాత్ర నిర్వహించామని, ప్రస్తుత ప్రభుత్వం తమ పాత్ర కొనసాగించాలని కోరారు.
ఇంతమంది భక్తుల్ని ఆకర్షించే దేవాలయం నా దృష్టిలో భారతదేశంలో ఎక్కడ లేదు. ఇక్కడ వచ్చే సందర్భంలో వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. మనకందరికీ తెలుసు, ఎండాకాలంలో మరి ఈ జయంతి ఉత్సవాలు జరుగుతాయి. ఎండాకాలంలో నీటి కరువు సహజము కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఈ ఫ్లడ్ ఫ్లో కెనాల్ దగ్గర ఒక లిఫ్ట్ ఇరిగేషన్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక సంపు, ఈ గుట్టల్లో ఉన్నటువంటి ఒక సెలయేర్లో మరి అక్కడ ఒక బ్యారేజ్ కట్టి దాంట్లో మొత్తం నీళ్లు నింపి ఎత్తిపోతల ద్వారా చేయాలని చెప్పి మరి పునాదిరాయి కూడా వేశాము. కాబట్టి దేవాలయానికి మా వంతు కర్తవ్యంగా మేమందరం కూడా మా పాత్ర మేము నిర్వహించినాము. ఇప్పుడు వచ్చిన వాళ్ళు వాళ్ళ పాత్రను కొనసాగించాలని చెప్పి.